పట్టుకోవడం చాలా కష్టం. అవి దొరికితే ఇక మీ దైవాధీనం. కాబట్టి దయచేసి అందరూ జడ్చర్ల పట్టణంలోని శాంతినగర్ కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన కాలనీలో ఎవరైనా కొత్త వ్యక్తులు రూమ్ తీసుకొని ఉన్నట్టయితే, అంటే అందరి ప్రతి ఇల్లు చెక్ చేస్తే ఎవరైనా కొత్త వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అనే విషయాల గురించి తెలుసుకోవడం, మరి అదేవిధంగా ప్రజలతోని సత్సంబంధాలు కలిగి ఉండాలంటే ఇక్కడికే వచ్చి వాళ్ళ కాలనీకి వచ్చి ఏమైనా సమస్యలు ఉన్నాయా తెలుసుకోవాలనే ఉద్దేశంతో మీ కాలనీకి రావడం జరిగింది. అదేవిధంగా ఏమైనా కొత్త వ్యక్తులు, కొత్త బండ్లు, మోటార్ సైకిళ్ళు కానీ కార్లు కానీ అందరి వెహికల్స్ ఉన్నాయా అని చెక్ చేయాలంటే మనం రోజు రోడ్ల మీద అందరి చెక్ చేయలేము. ఈ కాలనీకి వస్తే ప్రతి ఇంటిది చెక్ చేస్తే వాళ్ళకు కరెక్ట్గా ఉన్నాయా లేవా కాగితాలు అనే ఉద్దేశంతో కూడా వచ్చి చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ డ్రగ్స్ గురించి అవేర్నెస్, ట్రాఫిక్ రూల్స్ గురించి అవేర్నెస్ గురించి, మన సైబర్ క్రైమ్ అవేర్నెస్ గురించి అందరికీ మన ప్రజలకు కూడా తెలియజేయడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సర్చ్కు సహకరించిన శాంతినగర్ కాలనీ వాళ్ళందరికీ మా జడ్చర్ల పోలీస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వెహికల్ మొత్తం ఒక పంతొమ్మిది వెహికల్లు సీజ్ చేయడం జరిగింది. ఆ వెహికల్ అంటే కాగితాలు లేని వెహికల్ని వాళ్ళని ఇప్పుడు చెక్ చేస్తాం. వాళ్ళని కాగితాలు తీసుకొని రమ్మని చెప్పడం జరిగింది. డాక్యుమెంట్స్ తీసుకొని రావడం రమ్మని చెప్పడం జరిగింది. ఆ డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసి అన్నీ మంచిగా ఉంటేనే వాళ్ళకి రిటర్న్ చేస్తాం, లేదంటే పోలీస్ స్టేషన్ తీసుకుపోయి వాటి గురించి వెరిఫై చేయడం జరుగుతుంది. లాడ్జీ వాళ్ళకు కూడా మా వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు, అందరికి నోటీస్.